పాంచ్ న్యాయ్ పేరుతో పంగనామాలు. ఈయన వీళ్ళు ఆటమైన వాళ్ళు, వీళ్ళు సుఖమైన వాళ్ళు చూడ, వీళ్ళు నమ్మాలి, బీజేపీ నమ్మాలి. వీళ్ళు ఆటమైన నామం పెడతారు, వీళ్ళేమో బుద్ధ కార్యక్రమం పెడతారు. ఏది మంచిదా అంటే సిలిండర్ ఇప్పుడు 1200 కదా, 3000 చేస్తే న్యాయం ఆయనకు. పెట్రోల్ ధర 2000 చేస్తారు, 200 చేస్తారు వీళ్ళు. వీళ్ళ బుద్ధి లేదు. ఈ ఉన్నకాడికి ఇంతవరకు దాకా అన్ని మొత్తం ప్రైవేటీకరణ చేసి ఉన్నకాడికే దేశాన్ని అమ్మేస్తారు వీళ్ళు. వాళ్ళు వస్తే వీళ్ళంటే పంగనామాలు పెడతారంట. సుఖమైన పాలన 2500కే దిక్కు లేదంట. బా ఏం మాట్లాడతారు లక్ష్యం. 10 ఏళ్ళు అయినా మీ పాసిన వారు కూడా కడుక్కోలే మీ పనికి మాలిన వాళ్ళు మీరంతా. 10 ఏళ్ళలో మీరు ఒరగబెట్టింది ప్రజల రక్తం తాగారు మీరు. మీరు మాట్లాడతారా? 2500కే దిక్కు లేదంట. మీరేమో పీకి పీకి ప్రజల కట్టగట్టిస్తారు. ప్రజల రక్తం తాగే దొంగలు మీరు. మరో మోసానికి కాంగ్రెస్ తెర. సిగ్గుండాలే అసలు మీరు బీజేపీలు మీరు, మీకు నిద్ర ఎట్లా పడుతుంది? మీరు ఒక్క పని కూడా తోపతాసి నరేంద్ర మోడీ. మీరు అసలు పార్టీ పేరు చెప్పుకో ఎట్లా బతున్నారు నాకు అర్థమవుతలేదు. ఇక ప్రజలకన్నా సిగ్గులేదు, మాకన్నా సిగ్గులేదు, మీకన్నా లేదు. అంబేద్కర్ పేరు చెప్పి మొసలి కన్నీరు రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ మాట్లాడుతున్నాడు. తూతు తూతు అసలు ఈ బీజేపీలో అయితే ఇక ఈటల రాజేందర్ మూడోసారి ముచ్చటగా మూడోసారి అన్న గాలి తుస్సు, ఓటమి తప్పదు. ఈటెల రాజేందర్ గుబా, ఆడేం లేదు. కేసీఆర్ బాటలోనే రేవంత్. అబ్బో నువ్వెవరి బాట? నువ్వు మోడీ బాటనా? కేసీఆర్ బాటలోనే రేవంత్ అంటే యాక్చువల్గా మీరు అత్యంత దుర్మార్గులు కాబట్టి నరేంద్ర మోడీ కేసీఆర్ అనేటోళ్ళు రాజకీయాల్లో అత్యంత పనికి మాలినటువంటి రాజకీయాలు చేయగలరు కాబట్టి మిమ్మల్ని అన్నట్టు చేయాలంటే, మిమ్మల్ని కోసి కారం పెట్టినట్టు చేయాలంటే, మీకు మంటలు లేవాలంటే ఖచ్చితంగా కేసీఆర్ బాట నడిచిన ప్యాడ్. కేసీఆర్ ఏం చేసిండంటే మాయ రాజకీయాలు చేసిండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఏం చేస్తారు, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవుతున్నారు. ఎవడు పోయి వాళ్ళని పిలుచుకోస్తలేరు. మేము మీలాగా చేయాలంటే ఈ పని చేయవలసిందే. అది రేవంత్ కేసీఆర్కి చాలా తేడా ఉంటుంది. మొన్న మోడీ బడే బాయ్, ఇప్పుడు విమర్శలు. సీఎం అవ్వాలని మనం కాదు ప్రజలు అనుకోవాలి. అబ్బా ఇక నీ ఏతులకు వచ్చిన అది. తెలంగాణలో బీజేపీకి 12కు పైగా సీట్లు. నేను చెప్తున్నాగా, ఈ ఒకటి పక్కన పెడితే 2 కూడా రావు నాకు. ఈ పక్కన ఉన్న ఒకటి తీసేస్తే 2 సీట్లు కూడా రావు. ఫోన్ ట్యాపింగ్ మొదటి బాధితుడిని నేనే, దానివల్లనే ఈ పరిస్థితిలో ఉన్నా. మీట్ the ప్రెస్లో బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్. ఈటెల రాజేందర్ ఒక బీసీ క్యాండిడేట్గా గెలవాలి అని మేము కోరుకుంటాం. బీజేపీ వ్యక్తిగా చిత్తు చిత్తుగా ఓడిపోవాలని మేము కోరుకుంటున్నాం. చిత్తు చిత్తుగా అవతల వ్యక్తి ఏదైనా చెప్పాలని చూస్తే కేసీఆర్ మాట్లాడనివ్వకుండా చేసేవాడు, కించపరిచేవాడు. ఇప్పుడు రేవంత్ సైతం ఇదే చేస్తున్నారని తెలిసింది. ఎవరైనా ఏదైనా చెప్పబోతే ఒంటికాలుపై నిలుచుంటున్నారని, పగపట్టినట్లు వ్యవహరిస్తున్నారని చెప్తున్నారు. అంటే బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్లో మొదటి బాధితుడు నేనే. నాతో పాటు నా కుటుంబ సభ్యులు, డ్రైవరు, వంట మనుషులు ఫోన్లు ట్యాప్ చేశారు. దానివల్లే నేను ఈ పరిస్థితిలో ఉన్నా. కేసీఆర్ తన క్యాబినెట్లో 17 మంది మంత్రులను నమ్మలేదు. భార్యాభర్తల మధ్య సంభాషణ విన్నారు. దీనివల్ల ఎన్నో ఎన్నో కాపురాలు కూలిపోయాయి. ఇది what is that sad part of the democracy. నేను భవిష్యత్తులో సీఎం అవుతానా లేదా అనేది తెలియదు. ఇది నేను అనుకుంటే కాదు, ప్రజలు అనుకోవాలి. తెలంగాణలో బీజేపీ 12 సీట్లు పైగా. నేను ఒకటే ఈటెల రాజేందర్ చెప్పిన, నువ్వు బీజేపీ పోకరా నాయన, నువ్వు కొత్త పార్టీ పెట్టిన సక్సెస్ అవుతావా అని చెప్పిన. నువ్వు బీజేపీ పోయినా ముచ్చట మూడోసారి ఓడిపోతున్నావు. ఇది పరిస్థితి. ఈటెల రాజేందర్ అన్న గెలిచేది కష్టం.